అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 8⃣8⃣. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu --- 259. ఆకలి వేళకు నన్నంబు తినకుంటే దేహంబు బడలికై ధైర్యమణుగు ధైర్యమణిగిన యపుడే కార్యంబు తానగు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఆకలి వేళకు అన్నం తినవలెను. అన్నం తినకుంటే దేహము బడలిక చెందును, ధైర్యము ఉండదు. ధైర్యమణగినప్పుడు దైవం గుర్తునకు వస్తాడు. Vemana Padyalu --- 260. ఆకాశమున వాయు వాకారమై గదా మంటి బొమ్మలకెల్ల మాట్లు గలిగె దీనికైన బ్రహ్మజ్ఞానమేలాగుండు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: ఆకాశమునందలి వాయువు మట్టి బొమ్మలకు ప్రాణము పోయును. బ్రహ్మజ్ఞానము వాయువునకుండదు గదా. Vemana Padyalu --- 261. ఆకాశంబు శూన్యమందు శబ్దము పుట్టె శబ్దమధ్యమునను సరగజూడ శబ్దరహితమదియే సద్బ్రహ్మ మనజెల్లు విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: శూన్యంలో శబ్దము పుట్టెను. శబ్ద మధ్యమును సరిగ్గా కనుగొన్నవాడే సద్బ్రహ్మయని తెలుసుకొనుము. To be continued. Thank you for watching and your support. శివార్పణం.